అలసిన వానికి ఒరడించు మాటలు సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచయం నుండి సేకరించిన అనుదిన ధ్యానములు మే పద్దెనిమిది మనల్ని ప్రేమించిన వాని ద్వారా మనము అత్యధిక విజయము పొందుచున్నాము రోమా ఎనిమిది ముప్పై ఏడు నిర్గమకాండము పదిహేడు అధ్యాయము పదిహేను వచనములో ప్రభువు యహోవా నిస్సీగా మోసకు బయలుపరచుకునేను విజయశాలి అయిన వాడు యుద్ధమునందు విజయం పొందగానే మొట్టమొదటిగా తన జయ సూచనకు గుర్తుగా తన జెండాను తన స్వాధీనపరుచుకున్న దేశమునందు బయ నిలవబెట్టును నిర్గమకాండం పదిహేడులో ఇస్రాయేల్ ప్రజలు ఒక యుద్ధమునందు జయం పొందిరి వారు రెండు విధములైన యుద్ధతంత్రముల ద్వారా ఒకటి యహుషవ నాయకత్వం క్రింద కొందరు యుద్ధము చేయటం వలన రెండవది మోసే కొండ శిఖరంపై నిలిచి దేవుని కర్రను పైకెత్తి పట్టుకుంట వలన జయం పొందిరి మోసే చేతిలోని కర్ర దేవుని అధికారమును గురించి తెలియజేయన్నది మోషే తనంత తాను ఏ శక్తి కలిగి లేడు మూసే చేతి కర్రను నేలను పడవేగానే అది పాము ఆయను దాని తోక పట్టుకునగా కర్ర ఆయను నిర్గ నిర్గమకాండము నాలుగో అధ్యయం మూడవచ్చును మోసే తనంత తానుగా ఏ శక్తి లేనివాడు వాడనట్లో సందేహం లేదు తానేమైనా చేసినా అది కేవలం దేవుని శక్తి ద్వారానే కొండపైనున్న మోసే చేతిలోని కర్ర దేవుని అధికారమును సూచించున్నది యహోశవతోనున్నవారు ఏర్పరచబడినవారు బలవంతులు పరాక్రమశాలురు అయినప్పటికీ మోసే చేతులు దించగానే వారు అపజయం పొందిరి మోసే దేవుని కర్రను పట్టుకొని తన చేతులు పైకెత్తటం మీదనే వారి విజయము ఆధారపడి ఉన్నదని స్పష్టమవుతున్నది మనం కూడా శత్రువులు అనేకులతో పోరాడవలసినది శరీరాశ ద్వేషము శత్రుత్వము అసూయ మొదలగునవి మన స్వయం నుండి మన శరీరము నుండి వచ్చును గనక అవే మన శత్రువులు శరీర సంబంధమైన స్వార్థంతో కూడిన కోరికలు మన జీవితంలో ఓటమికి కారణములు అందువల్లనే మనం సంతోషమును సమాధానమును ప్రార్థన భారమును కోల్పోవారంగా ఉందము ఈ విధంగా అనేకులైన విశ్వాసులు ఓడిపోయిన జీవితంలో జీవిస్తున్నారు వారు శరీరేచ్ఛలకు విరుద్ధంగా పోరాడుటకు ప్రయత్నించదురు కానీ తరచుగా ఓడిపోదురు గలతి ఐదు పదిహేడు మనం కొత్తగా జన్మించిన విశ్వాసులమైనను ఎదిగిన విశ్వాసులమైనను మన స్వంత శక్తితో ఈ యుద్ధములో జయం పొందలేం కర్రను చేతి ఎందుకు కలిగినటందే అనగా ప్రభు సెలువలో సంపాదించిన విజయమును అనువయించుకున్నటే అందే మన విజయం యొక్క రహస్యము ఇమిడి ఉన్నది ప్రైజ్ ద లాట్